హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. ఈరోజైతే మనము ఎలాంటి పిండి వాడకుండా క్రిస్పీ పునుగులు ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. మనమైతే ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా పునుగులు అయితే చేసుకోవచ్చు. పిల్లలకి మనము స్నాక్స్ టైంలో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ పునుగులు ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఒక్కసారి అయితే మనం ఈ పునుగులను ఎలా చేయాలనేది ఒక ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. ఇందులోకైతే ఈ పునుగులోకి చట్నీ, పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ ఏదైనా బాగుంటుందండి. ముందుగా నేనైతే 1 గ్లాస్ రైస్ అయితే నానబెట్టానండి. ఒక టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టినా సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత మనమైతే ముందుగా నీట్గా కడిగేసుకొని నానబెట్టుకోవాలండి. మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. మెత్తగా అయితే మరీ మెత్తగా కాకపోయినా మిక్సీకి అయితే ఈ విధంగా పట్టుకోవాలండి. మరీ ఎక్కువ పల్చగా కాకుండా నార్మల్గా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ముందుగానే ఒక గ్లాసు బియ్యానికి ఒక 5 అయితే ఆలు అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడికిన తర్వాత మొత్తం పైన అయితే పొట్టు తీసేసి మనము ఈ ఆలు కూడా మనము మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనకు ఒక గ్లాసు రైస్కి అయితే ఒక 4 to 5 అలా ఆలు ఉంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మొత్తం పొట్టు తీసేసిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే ఏం వేయొద్దండి, వాటర్ వేయకుండానే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మరి తిరగట్లేదు అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని మనం బియ్యం మిక్సీకి పట్టుకున్నాం కదా, దాంట్లోనే అయితే ఈ ఆలుది మిక్సీ పట్టింది కూడా వేసేసి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. మరి గట్టిగా అయిందన్నప్పుడు మాత్రమే వాటర్ కలుపుకోవాలి. మరి పల్సగా కలుపుకుంటే కూడా పునుగులు అంత మంచిగా రావండి, నార్మల్గా ఉండేటట్లే ఉండాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. మీ ఇష్టం మసాలా కావాలంటే మసాలాలు వేసుకోవచ్చు, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఏం వేయలేదు, సింపుల్గా అయితే చేసేసాను. కొద్దిగా జీరా కూడా వేసేసి మొత్తం అయితే కలిపేసాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మనమైతే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్ వేడైందో లేదనేది కొద్దిగా వేసి చెక్ చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసేసుకోవాలి. మరీ బోండా టైప్ అయితే ఎక్కువ ఎక్కువ పిండి అయితే వేయొద్దండి. కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోతాయి. ఇవి అయితే మనము మరీ ఫుల్ హైలో స్టార్టింగ్లో అయితే హైలో పెట్టేసి కొద్దిగా 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం సిమ్లో పెట్టేసి చేసామంటే లోపల నుండి అయితే చాలా క్రిస్పీగా అవుతాయి. మొత్తం అయితే ఇలా వేసిన తర్వాత చూడండి కలిపేసుకొని ఈ కలర్కి వచ్చాక తీసేసుకోవడం అండి. ఇలా మొత్తం పిండి అయితే చేసేసాను. చేసిన తర్వాత ఇందులోకి అయితే పల్లి చట్నీ చేశానండి. మీ ఇష్టం, పల్లి చట్నీ కాకపోయినా కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుంది. అలాగే ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుందండి. ఈ పునుగులు చాలా క్రిస్పీగా అవుతాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి, ఓకేనా. నాకైతే కొద్దిగా కోల్డ్ అయింది కాబట్టి వాయిస్ ఇవ్వడంలో చాలా ఇబ్బంది అవుతుంది, అందుకనే వాయిస్ ఇవ్వలేకపోతున్నా. అతి కష్టంగా అయితే వాయిస్ ఇచ్చాను. చూడండి మొత్తం పునుగులు అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడిగా పల్లి చట్నీలోకి అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel. Like ఇచ్చిన తర్వాత హైప్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.